తెలుగుదేశం పార్టీ వైద్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిఎస్ఆర్ న్యూరో ఆసుపత్రి అధినేత, జిఎస్ఆర్ ఫౌండేషన్ నిర్వాహకుడు డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ జన్మదిన వేడుకలు బాలాజీపేటలో ఉన్న ఆసుపత్రి ఆవరణలో మంగళవారం ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి గోరంట్ల రవిరామ్ కిరణ్కు పుష్పగుచ్చాలు అందజేసి దుస్సాలువతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా GSR foundation NTR memorial trust ద్వారా నిర్వహించిన రక్తదాన శిబిరంలో యువత ఉత్సాహంగా రక్తదానం చేశారు. రవిరామ్ కిరణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఐటీడీపీ బృందం రూపొందించిన ఏవిని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆవిష్కరించారు. గోరంట్ల మాట్లాడుతూ జిఎస్ఆర్ ఫౌండేషన్ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చైర్మన్ నారా భువనేశ్వరి సహకారంతో గిరిజన ప్రాంతాల్లో సంజీవని బస్సు ద్వారా వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. తన తండ్రి గోరంట్ల శాంతారావు ఆశయ సాధనకు కృషి చేస్తున్నామని వివరించారు. టీడీపీ రూరల్ అధ్యక్షుడు Matseti Prasad, AMC chairman Marni Vasudev, tourism director Vasireddy Rambabu, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మ, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, వెలుగుబంటి నాని, రొబ్బి శేఖర్, నిమ్మలపూడి గోవింద్, మద్దా మణి, రొంపిచెర్ల ఆంధోని, ఎంఎంఎల్ రాజు, బొప్పన నాగేశ్వరరావు, గారపాటి అమర్నాథ్, ఎర్రమౌతు ధర్మరాజు, భీమరశెట్టి రమేష్, ఎంఎస్ఆర్ శ్రీను, కోరాడ వెంకటేష్, మట్టా శ్రీను, ఎం రాజబాబు, కోసూరి రంగరాజు, చోడిశెట్టి వెంకటేశ్వరరావు, దాలిపర్తి వేమన, ఆళ్ల ఆనందరావు, దుద్దుపూడి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చాలా మంచి పేరు తీసుకొస్తున్నాడు. భవిష్యత్తులో రెండు రెండు రంగాలను కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తి నేను ఆశిస్తున్నాను, దీవిస్తున్నాను. ఏవి లాంచ్.
మరి ఇవాళ నా 40వ పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రిలో మా హాస్పిటల్ ప్రాంగణంలో Rajahmundry rural Telugu Desam party senior నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరితో ఇవాళ నా జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నాం. సో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, ఒకటి 40వ సంవత్సరం, రెండు పెరిగిన సామాజిక బాధ్యత. డాక్టర్గా నా పని నేను చేసుకుంటూ సమాజం పట్ల బాధ్యతతో గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ మేము స్థాపించి వివిధ సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. సో ఈ సంవత్సరం గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ తరపున మేము చేసిన కార్యక్రమాలు ఎంతో సంతృప్తినిచ్చాయి. సో మేము చేసిన పనులకి నారా భువనేశ్వరి మేడం కూడా చాలా బాగా అప్రిషియేట్ చేసి చాలా జెన్యున్గా చేస్తున్నారు, ఇంకా బాగా చేయమని ఆవిడ మాకు కొంత ఇన్స్పిరేషన్, మారల్ బూస్ట్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా 2026లో కూడా హానెస్ట్గా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మా ఫౌండేషన్ మరింత పేద ప్రజలకి ఎవరికి అవసరం ఉందో వారికి ఎంతో కొంత ఆదుకునే పరిస్థితిలో ఉంటాము. 2026లో నా బర్త్డే తర్వాత ఈ న్యూ ఇయర్ రెజల్యూషన్ ఏంటంటే, ఎక్కడైతే ఉమెన్ ఎంపవర్మెంట్, ఎప్పుడు కూడా కుటుంబంలో ఆడవాళ్ళు ఎక్కువగా మొత్తం బాధ్యతలన్నీ వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు, సంపాదనలో కానీ ఇల్లుని నీట్గా నడపడంలో కానీ. సో వారికి ఎంతో కొంత ఆర్థికంగా వారు వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టు ఒక కార్యాచరణ ఫౌండేషన్ ద్వారా త్వరలోనే మేము లాంచ్ చేయబోతున్నాం. సో ఇక్కడ గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ అనేది మా నాన్నగారి పేరు కీర్తిశేషులు శ్రీ గోరంట్ల శాంతారావు గారు, వారి జ్ఞాపకార్థం మేము మా కుటుంబం రన్ చేస్తూ ఉంది. సో రాజమండ్రిలో ఉన్న బ్లడ్ బ్యాంక్ కూడా మా ఫౌండేషన్ తరపున మనం స్పాన్సర్ చేయడం వల్ల బ్లడ్ బ్యాంక్ ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నారు.